ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయనా శిష్య, ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జనుగాని నిల్వది బయలైతే ఎరుకతో రాదెరుకతో బోదెరుకతనందేమి లేదు, ఇది నిశ్చయమురా. ఉండుంటే ఎరుకే తానౌరా. ఎరుక ఎరిగిన వస్తు ఎరుకాని తెలియమో, ఎరుక ఎరుగదో బయలు ఇట్టిదట్టిదియనా, ఇది నిశ్చయమురా. ఉండుంటే ఎరుకే తానౌరా. ఓ శిష్య, ఎరుకతో వచ్చినప్పుడు సమస్త ప్రపంచము తోచినది. ఎరుక పోవునప్పుడు ఈ ప్రపంచము కూడా దానితో పోవుచున్నది. అచల పరిపూర్ణ బ్రహ్మము ఎరుక తోచినప్పుడు దానితో వచ్చినదే కాదు, ఎరుక పోవునప్పుడు దానితో పోవునదే కాదు. బయలు యందు ఎరుక ఏ కాలమందైనను లేదు. దాని యందు ఎరుక నుండినచో అదియు ఎరుకయే యగును. ఎరుకచే ఎరగబడు వస్తువులన్నీయు ఎరుకయే అని తెలుసుకొనుము. ఎరుక ఏ కాలమందును బట్టబయలగు కేవలాత్మ ఇట్టిదట్టిదని ఎరుగజాలదు.
ఎరుక తోచినప్పుడు సమస్త ప్రపంచము తోచినది. ఎరుక పోవునప్పుడు ఈ ప్రపంచము కూడా దానితోటే పోవుచున్నది. మనకే ఏదైనా సరే ఒక వస్తువు కానీ ఒకటి గుర్తెరిగేటప్పుడు, ఒక దాన్ని గుర్తించేటప్పుడు ఆ గుర్తెరిగే ఎరుకనే మనము ఆ గుర్తించబడే వస్తువు మనం గుర్తించితేనే మనకి ఆ వస్తువు అనేది గోచరింపబడుతూ ఉన్నది. ఈ గుర్తించే ఎరుక అది వస్తువుని గుర్తించకపోతే ఆ గుర్తించినప్పుడే అది గోచరమవుద్ది. మళ్ళీ తర్వాత గుర్తించకుండా ఉన్నప్పుడు ఆ వస్తువు కూడా ఈ గుర్తించకుండా ఉండదానితోటే విలీనమైపోతూ ఉన్నది. అప్పుడు దీన్ని బట్టి ఈ ప్రపంచం మొత్తం కూడా, ఈ ప్రపంచం పంచభూతాత్మకమైన ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో ఇందులోనే ఈ జీవరాశులు మొత్తం కూడా ఉన్నాయి అన్నమాట. ఈ జీవరాశులు ఈ మొత్తం కలుపుకొనే ఈ ప్రపంచము అంటూ ఉంటుంటాం. అయితే ఈ ప్రపంచం వాస్తవకంగా ఈ గుర్తెరిగే జ్ఞానముతోటే ఈ ప్రపంచం మొత్తం గుర్తెరిగినప్పుడే ఈ ప్రపంచము అని మనం తెలుసుకోగలుగుతూ ఉన్నాము. మళ్ళీ ఆ గుర్తెరగకుండా ఉన్నప్పుడు ఈ ప్రపంచము ఉన్నదో లేదో అన్న విషయము కూడా మనకు తెలియదు. దీనిని బట్టి ఏమి మనకు అర్థమవుతూ ఉన్నది అంటే ఈ గుర్తెరిగే యొక్క జ్ఞానం యొక్క విధానమే ఈ ప్రపంచం మొత్తం గుర్తెరుగుతూ ఉన్నది. మళ్ళీ గుర్తు ఎరగకుండా ఉన్నప్పుడు ఈ ప్రపంచము ఏ విధంగా అయితే గుర్తించబడిందో ఆ విధంగానే గుర్తు కోల్పోవటంతో మనం మళ్ళీ ప్రపంచం కూడా కనపడకుండా కోల్పోవటం అంటూ జరుగుతూ ఉన్నది. ఇది మనకి ఈ ప్రపంచంలో మన జీవన విధానంలో ప్రతి ఒక్క మానవుడుతో జరిగే యొక్క ప్రక్రియ ఇదేను.
మనం గుర్తించినప్పుడు ప్రపంచం అంటూ ఉంది, గుర్తించకుండా ఉన్నప్పుడు ఈ ప్రపంచం ఆ గుర్తించకుండా ఉండదానితోటే పోతూ ఉన్నది. దీన్ని బట్టి ఈ గుర్తించే ఎరుక జ్ఞానం కానీ, ఈ గుర్తించబడే ప్రపంచం కానీ ఈ రెండు అంటూ వేరు వేరు కానే కాదు, ఈ రెండు ఒకటే. ఎందుకు అంటే గుర్తించినప్పుడు గుర్తెరుగుతూ ఉన్నది, గుర్తించినప్పుడు గుర్తు లేకుండా పోతూ ఉన్నది. ఈ ఎరుక కూడా జ్ఞానం కూడా గుర్తించినప్పుడు ఇది గుర్తుకి మనకి జ్ఞానానికి గోచరమవుతూ ఉన్నది ఈ ప్రపంచం మొత్తం కూడా. గుర్తించకుండా కాముగా ఉన్నప్పుడు గోచరం కావట్లా. ఈ ఎరుక స్వభావం కానీ ఈ గుర్తించబడే ప్రపంచం కానీ ఈ రెండు మట్టికి వేరు వేరు కానే కాదు, ఈ రెండు కూడా ఒకటే. కాబట్టి ప్రపంచం వేరు, ఎరుక వేరు కాదు. ఎరుకే ప్రపంచం, ప్రపంచమే ఎరుక. ప్రపంచం కూడా దానితోటే పోవుచున్నది. అయితే అచల పరిపూర్ణ బ్రహ్మము ఎరుక తోచినప్పుడు దానితో వచ్చినది కాదు, ఎరుక పోవునప్పుడు దానితో పోవునది కాదు. అయితే ఈ గుర్తించే ఎంత మట్టికైతే మనం ఈ ప్రపంచాన్ని గుర్తించుతూ ఉన్నామో అంత మట్టికి గుర్తించబడిన దాని మట్టికే ఈ గుర్తించే ప్రపంచ ఎరుక, ఆ గుర్తించబడే యొక్క ప్రపంచం, ఈ రెండూ కూడా ఒకదానికి ఒకటి అవినాభావ సంబంధమై ఒకటిగానే ఏకమే కానీ రెండవది వేరు కాదు. కానీ ఈ ప్రపంచానికి ఈ ఎరుకకు ఎరుక ఈ ప్రపంచం మొత్తం ఒకటే అయినప్పుడు ఈ ఎరుక గుర్తించినప్పుడే కదా ఈ ప్రపంచం అనేది గోచరం అవుతూ ఉన్నది. అదేవిధంగా ఈ అచల పరిపూర్ణ బ్రహ్మము మట్టికి ఈ ఎరుక గుర్తించినప్పుడు ఎరుకతోటి కనపడేది మట్టికి కానే కాదు. ఇది గుర్తించినప్పుడు ఈ ఎరుక అచల పరిపూర్ణ బ్రహ్మము ఎరుక తోచినప్పుడు దానితో గుర్తింపబడి దానికి కనపడేది కానే కాదు, ఎరుకతోటి వచ్చేదే కాదు. మరి ఈ ఎరుక గుర్తించి మళ్ళా గుర్తించకుండా ఉన్నప్పుడు ఈ ఎరుకతోటి ఈ బ్రహ్మం అనేది పోయేదే కాదు. దీన్ని బట్టి మనకి ఏమి అర్థమవుతూ ఉన్నది అంటే ఈ జీవన విధానంతో కూడుకున్న ఈ జీవరాశి, ఈ ఉపాధులు మొత్తం కూడా ఏ ఆధారంతో ఇక్కడ గడుపుతూ ఉన్నాయి అంటే ఎరుక యొక్క స్వాభావికంతో ఈ ప్రపంచం మొత్తం నిండి నిబిడీకృతమై ఉన్నది.
అంటే ఎరుకే తనకు తానే పుట్టటం కానీ, తనకు తానే మరణించటం కానీ, తనకు తానే గుర్తించటం కానీ, తనకు తానే విలీనమైపోవటం కానీ జరుగుతూ ఉన్నది. ఈ విధంగా ఈ అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క స్వరూపము ఈ ఎరుక గుర్తించినప్పుడు అది వచ్చి కనపడేది కాదు. ఇది ఎరుక యొక్క స్వాభావికం గుర్తించకుండా ఉండేటప్పుడు మళ్ళీ ఎక్కడికో లేకుండా పోయేది కాదు. ఇది గుర్తించినప్పుడు పరబ్రహ్మము యొక్క స్వరూపం అక్కడే ఉన్నది. ఇది గుర్తించకుండా పోయినప్పుడు ఆ పరబ్రహ్మము యొక్క స్వరూపం అక్కడే ఉన్నది. ఈ అచల పరిపూర్ణ స్వరూపం యొక్క విధానం ఈ ఎరుక గుర్తించినప్పుడు ఉన్నది, గుర్తించకుండా ఏమి లేకుండా పోయినప్పుడు అక్కడే ఉన్నది. కాబట్టి వాస్తవమైన అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క స్వరూపాన్ని ఈ ఎరుక ఎప్పటికీ కూడా గుర్తించలేదు, తెలుసుకోలేదు. ఇంకా బయలయందు ఎరుక ఏ కాలమందైనా లేదు. ఏ బట్ట బయలైతే ఉన్నదో, అచల పరిపూర్ణ స్వరూపము యొక్క బట్ట బయలైతే ఉన్నదో ఆ బయలయందు ఈ ఎరుక యొక్క స్వాభావికము ఏ కాలమునందైనా లేదు. దాని యందు ఎరుక ఎండినసో అదియు ఎరుక ఏ యగును. ఒకవేళ ఎరుకకు గోచరించి ఎరుక ఉన్నప్పుడు అది కూడా బయలుగానే ఉన్నట్లయితే అప్పుడు ఆ రూపకం కూడా ఎరుక స్వాభావికంగానే మారిపోవటం జరుగుద్దన్నమాట. కాబట్టి ఎరుకకు బట్టబయలుకు ఎలాంటి సంబంధము లేదు. కాబట్టి ఎరుకచే ఎరగబడు వస్తువులన్నీ ఎరుకేయని తెలుసుకొనుము. కాబట్టి మనం ఏదైతే ఈ గుర్తెరిగే ఎరుకతోటి ఈ శరీరమే వాస్తవమైన ఎరుక యొక్క స్వరూపము, ఈ శరీరంతో గుర్తెరిగే యొక్క గుర్తించబడే ఏ ప్రపంచమైతే ఉన్నదో సమస్త ఈ ప్రపంచములోని సమస్త వస్తువులన్నీ కూడా మనం గుర్తించబడితేనే మనకు గోచరమవుతూ ఉన్నాయి అన్నమాట. మనం గుర్తించే యొక్క గుర్తు కానీ గుర్తించబడే వస్తువు కానీ ఈ వేరు వేరు కానే కాదు, మొత్తం కూడా ఎరుక యొక్క స్వాభావికమే. గుర్తించేది గుర్తించబడేది కూడా రెండూ కూడా ఎరుకే. కావున ఎరుకు ఏ కాలమందును బట్టబయలుగో కేవలాత్మ ఇట్టిదట్టిదని ఎరుగజాలదు. ఈ ఎరుక యొక్క స్వాభావికము దేన్ని గుర్తెరుగుతూ ఉంటుందంటే ఎరుకనే గుర్తెరుగుతూ ఉంటుంది. కానీ ఎరుకకు అతీతంగా ఉండి అట్టిది ఇట్టిది అనే ఈ ఎరుక యొక్క స్వాభావికము వాస్తవమైన బట్టబయలని పరిపూర్ణాన్ని ఏనాడు కూడా ఈ ఎరుకనేది గుర్తించలేదు. కావున ఎరుకతోటి కూడుకున్న ఈ ప్రపంచం మొత్తం కూడా ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండే యొక్క స్వాభావికం కాదు. ఎరుక యొక్క లక్షణం ఏమిటి అంటే గుర్తించటం దాని స్వాభావికం, గుర్తించిన తర్వాత మళ్ళీ ఏమీ లేకుండా పోవటం దాని లక్షణం. కాబట్టి ఏది గుర్తించుతుంది? ఒక రోజు లేకుండా ఉండ ఈ శరీరం అనేది తయారైంది. ఈ తయారైన యొక్క శరీరాన్ని ఇది తయారైందని మనం గుర్తించటం జరుగుతూ ఉన్నది. ఈ తయారైన ఈ శరీరము కొంతకాలము ఉన్న తర్వాత మళ్ళీ ఇది ఏమీ లేకుండా పోతూ ఉన్నది. కాబట్టి ఇది మొత్తం దేని కింద సమకట్టడం జరిగిందంటే ఎరుక యొక్క స్వాభావికంతో ఈ పుట్టటం కానీ, ఈ పెరగటం కానీ, ఈ నశించటం కానీ జరుగుతుంది. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క జీవరాశి కూడా ఈ ఎరుక యొక్క స్వాభావికంతో పుట్టటం, ఎరుక యొక్క స్వాభావికంతో పెరగటం, ఎరుక యొక్క స్వాభావికంతో మళ్ళీ మటుమాయమైపోతూ జరుగుతూ ఉన్నది. వాస్తవమైన ఈ మూడు క్రియలు మొత్తం కూడా ఈ సృష్టి, ఈ స్థితి, ఈ లయం, ఈ మొత్తం కూడా ఎరుక గుర్తెరిగే యొక్క ఎరుక యొక్క స్వాభావికంతో పుట్టి పెరిగి నశించటం అంటూ జరుగుతూ ఉన్నది. కానీ వాస్తవమైన పరమాత్మ యొక్క స్వరూపం, బట్టబయలైన అచల పరిపూర్ణం యొక్క స్వరూపం ఏనాడు పుట్టాలేదు, పెరగాలేదు, నశించాలేదు. ఈ పుట్టి పెరిగి నశించే యొక్క ఈ ఎరుక ఈ అచల పరిపూర్ణ స్వరూపాన్ని ఏనాడు కూడా గుర్తించను లేదు, గుర్తించబోదు. ఇది వాస్తవమైన అచల పరిపూర్ణము యొక్క స్థితి నాయనా. ఓం తత్సత్.